మారిన మోటార్ వెహికల్ చట్టాన్ని దృష్టిలో ఉంచుకుని ప్రతి వాహనదారులు నిబంధనలు పాటించాలని రాచర్ల ఎస్ఐ కోటేశ్వరరావు తెలిపారు. నిబంధనలు ఉల్లంఘిస్తే భారీ జరిమానాలతో పాటు అవసరమైతే వాహనాన్ని కూడా సీజ్ చేయడం జరుగుతుందని హెచ్చరించారు.
మండల ప్రజలందరికీ పోలీసు వారి హెచ్చరిక. ప్రస్తుతం ఉన్న మారిన మోటార్ వెహికల్ చట్టం ప్రకారము ఫైన్లు చలానాలు అన్నవి అధికంగా విధించడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఎవరైతే వాహనాలు నడుపుతున్నారో వాళ్ళు కంపల్సరీగా హెల్మెట్ ధరించాలి, బండికి సంబంధించినటువంటి అన్ని ధృవపత్రాలను కలిగి ఉండాలి. మరియు అధిక వేగంతో కానీ లేకపోతే నెంబర్ ప్లేట్లు సరిగ్గా లేకపోవడం వల్ల కానీ ఏ విధంగా మీరు చట్టాన్ని అతిక్రమించినా కానీ వారిపైన కఠినమైన చర్యలు తీసుకోవడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ప్రస్తుతం ఉన్న చట్టం ప్రకారము అదే చలానాస్ విధించిన వాటిని స్పాట్లోనే రిక వాళ్ళ చేత పే చేయించడం కూడా జరుగుతుంది. ఎవరైతే ఈ చట్టాన్ని ఉల్లంఘిస్తారో వాళ్ళ వెహికల్స్ కూడా సీజ్ చేయబడటం జరుగుతుందని చెప్పి తెలియజేయడం అనేది. కాబట్టి మండల ప్రజలందరూ దీన్ని కలి గమనించి బండి నడిపేటప్పుడు హెల్మెట్ ధరించి అన్ని ధృవపత్రాలు కలిగి ఉండాలని తెలియజేయడం అనేది.